మైక్ వింటే మైక్ ఉంటే రా సరిగా రాదు.
అది వాళ్ళకి వినపడుతుంది.
సత్యనారాయణ, సిఐటి జిల్లా కార్యదర్శి, ప్రొద్దుటూరు మున్సిపల్ కార్మికులు గత నెల నుంచి సమ్మె చేస్తూ ఉన్నారు. అయితే ఒక ఐదు రోజుల నుంచి సమ్మె రూపం మారిపోయింది. అత్యవసర సేవలు కూడా నిలిపివేయడం జరిగింది. ఎందుకంటే గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి వాళ్ళు తక్కువ వేతనంతో పనిచేస్తున్నారు. ఆ రోజు ఉన్నటువంటి ధరలకు అనుగుణంగా వేతనాలు ఏవైతే పదహైదు వేల రూపాయలు ఇస్తున్నారో అదే వేతనాలు ఇస్తున్నారు. ఇది సరైనది కాదు. ప్రభుత్వం వెంటనే ఆలోచింపజేయాలా. వాళ్ళకి సుప్రీంకోర్టు చెప్పిన విధంగా ఇరవై ఆరు వేల రూపాయలు ప్రతి కార్మికునికి ఇంజనీరింగ్ సెక్షన్ అయితేనేమి, శానిటేషన్ అయితేనేమి, ఎవరైనా కూడా మున్సిపల్ ప్రభుత్వంతో ముడిపడి పనిచేసే వాళ్ళకు ఇరవై ఆరు వేల రూపాయలు వేతనాలు ఇస్తే కానీ ఆ కుటుంబం పౌష్టికాహారం తిని బతకలేదని చెప్పేసి సిఐటియుగా చెప్పదలుచుకున్నాం. ఇప్పుడే మన ప్రొద్దుటూరు చైర్మన్ గారు కూడా ఇక్కడ టెంట్ దగ్గరికి వచ్చి మద్దతు తెలిపారు. ఆయన చెప్పడం ఏమంటే, కోవిడ్ కార్మికులది ఇక్కడ కౌన్సిల్లో పెట్టి చేసే చేసేది కాబట్టి ఆ మేరకు మా చేతనైంది ఇక్కడ కాబట్టి మేము ఇది ఏ మీకు ఏం కావాలో పనిముట్లా ఇంకొకటే ఇంకొకటే ఆ వరకు కౌన్సిల్లో పెట్టి చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. వారికి ధన్యవాదాలు. ఎందుకంటే జీతం కూడా తక్కువ ఉంది. రోజుకు నూట యాభై రూపాయలు చొప్పున పెంచేదానికి అవకాశం ఉంది. ఆ పద్ధతిలో పెంచితే నెలకు నాలుగు వేల ఐదు వందల రూపాయలు కోవిడ్ కార్మికులకు అవుతుంది. దాన్ని వెంటనే పాస్ చేస్తామని చెప్పారు అసెంబ్లీ పార్లమెంట్లో ఇది కౌన్సిల్లో పెట్టి. కాబట్టి వెంటనే దాన్ని రేపు జరిగే కౌన్సిల్ సమావేశంలో దాన్ని ఇబ్బంది లేకుండా నాలుగు వేల ఐదు వందల రూపాయలు పెంచాలని చెప్పేసి కోరుతా ఉన్నాను.
పరిష్కరించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ, అట్లే కోవిడ్ కార్మికులు, కోవిడ్ వచ్చి అందరూ అల్లాడిపోతూ ఉంటే భార్య భర్త దగ్గర పోయేదానికి లేదు, భర్త భార్య దగ్గర పోయేదానికి లేదు. ఆ పరిస్థితుల్లో ప్రాణాలకు తెగించి వంద మంది కార్మికులు పనిచేయడానికి వచ్చారు మున్సిపాలిటీకి. ఆ రోజు పన్నెండు వేల రూపాయలు నాలుగు వందల రూపాయలతో లెక్క చేసి ఇచ్చారు. తర్వాత ఈ విధంగా నాలుగేళ్ళు అవుతుంది, వాళ్ళకి ఏ ఎటువంటి సదుపాయం లేదు. మేము అడుగుతా ఉన్నా, కనీసం ఒక రోజు ఒక నూరు రూపాయలైనా పెంచండి అని చెప్పేసి అడుగుతాను. మనం ఏదో కమిషనరు నూరు రూపాయలు పెంచే విషయం అయితే ఆలోచన చేస్తే ఆలోచన ఆలోచింపజేస్తా ఉంటున్నాడు. పెర్మనెంట్ సంబంధం అయితే చేస్తా ఉంటున్నాడు. చైర్మన్ గారు కూడా ఇక్కడ వచ్చి ఉన్నారు. చైర్మన్ గారు వీళ్ళకు మేము అడుగుతున్నాం, మేము సిఐటియుగా రిక్వెస్ట్గా వాళ్ళకు కనీసం ఆ జీవో కూడా ఉంది, నూట యాభై రూపాయలు అదనంగా పెంచేదానికి. అంటే గతంలో నా ఆ రోజు ఉన్నటువంటి ధరలకు అనుగుణంగా నాలుగు వందలు ఉంది. తర్వాత ఈ రోజు ఉన్నటువంటి ధరలకు నూట యాభై ఐదు రూపాయల నుంచి నూట డెబ్బై ఐదు రూపాయలు పెంచవచ్చు అనేది ఉంది. కాబట్టి దాన్ని కౌన్సిల్ సమావేశంలో తీర్మానం చేయించి వాళ్ళకు సహకరించాలని చెప్పేసి మనం ఇక్కడ మా చైర్మన్ అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం సిఐటియుగా.
సత్యనారాయణ గారు బాగానే వివరించినారు. మన కార్మికుల హక్కుల కోసం, అలాగే మన కార్మికుల జీతభత్యాల కోసం కూడా వివరించారు. ఇక్కడ మన వైస్ చైర్మన్లకు కూడా ఆ జీవోలు చూపిస్తున్నారు.
సమస్యలు పరిష్కరించాలి. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలి. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలి. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలు ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు.
జయప్రదం చేయాలి ర్యాలీని, జయప్రదం చేయాలి.